ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు వలి సాబ్ రోడ్లో ఉన్నాము. మరి వలి సాబ్ రోడ్లో ఉన్నటువంటి ముఖ్య అంశం ఏమంటే, ప్రతి ఏటా రంజాన్ మాసం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. మరి రంజాన్ మాసం పురస్కరించుకొని మన ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఈ యొక్క రంజాన్ మాసంలో మరి ముఖ్యంగా ఒక్క పొద్దులు అనేటువంటిది వాళ్ళు కుటుంబ సమేతంగా అందరూ కూడా ఒక పొద్దులు అనేటువంటివి చేస్తారు. మరి మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి ఏదైతే ఆ యొక్క సిస్టమ్ ఉంటుందో, ఆ పద్ధతులు ఉంటాయో, ఆచారం ఉందో, ఆచారంగా వీళ్ళు కొన్ని వందల సంవత్సరాల నుండి మన భారతదేశంలో కావచ్చు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరీమణులందరూ కూడా ఆనవాయితీగా చేస్తూ వస్తున్నటువంటిది. మరి దీంట్లో మరి ముఖ్యంగా హలీం అనేటువంటిది పోషక విలువలు కలిగినటువంటిది హలీం అనేటువంటిది మరి ఇది ఈ యొక్క ప్రిపేర్ చేస్తారు. ఎలా అంటే ఈ యొక్క రంజాన్ మాసంలో ఒక్క పొద్దులు ఉన్నటువంటి వారు ఎక్కువ కూడా హ్యూమినిటీ పవర్ ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో హలీం అనేటువంటిది ప్రిపేర్ చేసే మన హైదరాబాద్ ఎక్కడా లేనటువంటి విధానం. మరి ఆ హలీము మామూలు ఇంతకుముందు గతంలో అయితే మనం హైదరాబాదు తదితర ప్రాంతాలకు పోయి తినేటువంటి వాళ్ళం. మరి అలాంటిది మన కదిరి ప్రాంతానికి హలీం నాణ్యతమైనటువంటి క్వాలిటీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ కలిగినటువంటి హలీం అనేటువంటి మన కదిరి ప్రాంతంలో తాజ్ హోటల్ వారు పోలీస్ అప్ రోడ్ నందు మనకి ఇస్తున్నారు. దాదాపు వీళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఈ తాజ్ హోటల్ యాజమాన్యం హలీం ప్రిపేర్ చేస్తుంది. ప్రొపరేటర్ షమీర్ గారు, అలాగే షమీర్. మరి ఈ వీళ్ళ మటన్ హలీం 150 రూపాయలకి, చికెన్ హలీం 100 రూపాయలకి. చాలా అంటే మన కదిరి ప్రాంత ప్రజలకి అభిరుచికి తగ్గట్టు మరి ఉంది. మళ్ళీ అదే కాకుండా స్వీట్ ఐటమ్స్ కూడా వీళ్ళు రెడీ చేస్తున్నారు. కదూకి ఖీర్ అనేటువంటిది ఒకటి, కుర్బానీ కా మిఠా అనేటువంటిది ఒక స్వీట్. ఈ స్వీట్లు కూడా వివిధ రకాలైనటువంటివి వీళ్ళు రెడీ చేయిస్తారు. మరి కరోనా ఎఫెక్ట్లో కూడా వీళ్ళు చాలా పాపము మన కదిరి ప్రజలకి, మరి ముఖ్యంగా ఈ యొక్క రంజాన్ మాసం మనం ఫస్ట్ వే కావచ్చు, సెకండ్ వేలో కావచ్చు, కరోనా ఎఫెక్ట్లో కూడా మన కదిరి ప్రాంత హ్యూమిడిటీ పవర్కి, ముఖ్యంగా కరోనా ఎఫెక్ట్ కూడా హ్యూమిడిటీ పవర్ పెంపొందించే, రోగ నిరోధక శక్తిని పెంపొందించేటువంటి పోషక విలువలు కలిగినటువంటిది మాంసకృతులు కావచ్చు, వగేరా వగేరా తినమని చెప్పారు. మరి దాంట్లో భాగంగా మనం మరి ముఖ్యంగా ఈ యొక్క రంజాన్ మాసానికి సంబంధించి ఒక్క పొద్దులుండే వారికి ఎలా ఉదయం 4 గంటల నుండి సాయంకాలం 5:30 6 గంటల వరకు కూడా వీళ్ళు అల్లా గారిని కొలుస్తూ మరి మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి ఆ యొక్క ఆచారాలను పాటిస్తూ ఉంటారు. మళ్ళీ సాయంకాలం సంధ్యవేళ నమాజ్ అయిపోయిన తర్వాత 6 గంటలకి ఒక్క పొద్దు చేసి మరి రోగ నిరోధక శక్తి, హ్యూమినిటీ పవర్ పెంపొందించడానికి కావాల్సినటువంటి ఐటమ్స్ కూడుకున్నటువంటివి, అవి మనకు కావాల్సినటువంటి పండ్లు కావచ్చు, పలహారాలు కావచ్చు. మరి ముఖ్యంగా మన భారతదేశంలో యావత్ ప్రపంచమే గుర్తింపు పొందినటువంటి హలీం అనేటువంటిది కూడా చాలామంది కూడా హలీం ఈ సంవత్సరం ఈ మాసంలో మాత్రమే లభించేటువంటి ఈ హలీం కోసం కూడా కొంతమంది హలీం ప్రియులు. అంటే ఇక్కడ మన కదిరి ప్రాంతంలో ఏంటంటే కుల మతాలకు అతీతంగా మరి హిందువులు కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మన కదిరి ప్రాంతంలో హలీం అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆస్వాదిస్తారు. మరి ఈ హలీంకి సంబంధించినటువంటిది ఆల్రెడీ అయిందంట. అన్న వాళ్ళు కూడా ఈ హలీం, ఇదేం హలీమనా?
ఇది చికెన్ హలీం.
చికెన్ హలీమా?
అది మటన్ హలీం.
అది మటనా? అవతల మటన్ అంట. మరి ఈ హలీంలోకి మనం చూస్తున్నాం బాదం కావచ్చు, మరి దాంట్లో ఏమేమి అన్నీ వేస్తారా?
బాదము, పిస్తా అన్నీ వేస్తాం. ఎర్రగడ్డ, మళ్ళీ గోడింబి, కొత్తిమీర అన్నీ కలిపి వేస్తాము.
అదే కాక ఈ హలీము వండడానికి కూడా చాలా టైం కూడా పడుతుంది. ఎలా అంటే ఈ హలీం ప్రిపేరీకి దాదాపు
నుంచి సాయంత్రం 4 గంటల వరకు.
అంటే ఈ హలీముకు సంబంధించి అదే పూర్వం నుండి వస్తున్నటువంటి పద్ధతి ఏదైతే వాళ్ళు ఒక కుండ మాదిరి చేసి దాంట్లో పెద్ద కట్టి పెట్టి ఉదయం 8 గంటల నుండి ఆ యొక్క మాంసకృతులు ఏవైతే ఉంటాయో, దాంట్లో మసాలా దినుసులు ఏవైతే ఉంటాయో, పోషక విలువ కలిగినటువంటి దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రొద్దున నుండి కొట్టి కొట్టి ప్రిపేర్ చేస్తారు. అవంతా ప్రిపేర్, అది కూడా వేడి మీద చేస్తారు. అంతా ప్రిపేర్ అయిన తర్వాతే దాదాపు నాకు తెలిసి ఒక 20 కేజీలు మాంసం వస్తే ఒక 5-6 కేజీలు మాంసం వస్తుంది. అంటే అంత ప్రిపేర్ అదంతా వెళ్ళిపోతుంది అనమాట. మరి అంతా కూడా మిక్సింగ్ మాదిరిగా అయ్యి వడబోల్చి మరి హలీం అనేటువంటిది తయారైతాయి. మరి ముఖ్యంగా ఈ తాజ్ హలీం సెంటర్ వారు ఏదైతే మనకు ఆఫర్ ఇచ్చారో, మటన్ హలీము యాక్చువల్లీ ఎక్కువ ధర ఉంటుంది. మటన్ కూడా రేటు పెరిగింది కాబట్టి పొటేలు మాంసం అనేటువంటిది చాలా. ఇంకోటి ఏంటంటే
150నే, చికెన్ వచ్చి 100 రూపాయలు.
ఇంకో విషయం ఏంటంటే పొటేలు మాంసం కూడా చాలా హెల్తీ పొటేలు మాంసం ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎలా అంటే ఎట్లా పొటేలు అంటే అట్లా పొటేలు అయితే హలీం ప్రిపేర్ కాదు. కనుక మంచి పొటేలు, చాలా ఆరోగ్యకరమైనటువంటి పొటేలు, నేత పొటేలు మాంసం తీసుకుంటారు. కానీ వీళ్ళు రేట్లో మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఎలా అంటే మన క్వాలిటీలో కూడా మంచి మసాలా దినుసులు కావచ్చు, దీంట్లో ప్రిపేర్ చేసేటువంటి వంట మాస్టర్లు కూడా ఇక్కడ ఫ్రెషర్స్ కూడా ఉన్నారు.
చాలా నెంబర్
మరి వీళ్ళతో వాళ్ళతో ప్రిపేర్ చేపిస్తున్నారు. మరి ఉదయం 4 గంటలు స్టార్ట్ అయ్యి సాయంకాలం 4 గంటలకి వీళ్ళ ఒక పనితనం అంటే దాదాపు 12 గంటల సేపు ఈ హలీం ప్రిపేర్లో టైం పడుతుంది. మరి ఇలాంటి హలీము చాలా తక్కువ ధరలోకే, మనం మాంసం కొనాలన్నా ఈరోజు 700 నుండి 800 రూపాయలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
800 పక్క. వీళ్ళు వేసేది 1200 పడుతుంది.
అటువంటి
బోన్స్ అంతా తీసేసి ఉత్త మటన్ ఇస్తారు.
ఇవి అన్న చెప్తున్నది ఏంటంటే బోన్స్ అంతా తీసి ఓన్లీ దాంట్లో మెత్తని ఇది మాత్రం తీసుకోవాలి కాబట్టి 1200 రూపాయలు వెయిట్. కానీ వీళ్ళు మంచి క్వాలిటీ కలిగినటువంటి, నాణ్యత కలిగినటువంటి హ్యూమిడిటీ పవర్, ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో హ్యూమిడిటీ పవర్ అనేటువంటి చాలా అవసరం కనుక ఆ హ్యూమిడిటీ పవర్కు సంబంధించినటువంటి మంచి మసాలా దినుసులు వేసి మన కదిరి ప్రాంత ప్రజలకు అందించడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి అలాగే అన్న నమస్కారం, మీ పేరు?
నమస్తే, షామీర్ బాషా.
షామీర్. మీరు గత 2-3 సంవత్సరాల నుండి చూస్తున్నాం, కరోనా ఎఫెక్ట్లో కూడా పాపం మీరు ప్రిపేర్ 5 సంవత్సరాల నుండి పెడుతున్నారు.
దాదాపు 5 సంవత్సరాలు చేస్తూ ఉన్నాము.
మీ దగ్గర ఏమేమి ఉన్నాయన్నా? స్వీట్ ఐటమ్ కూడా మీరు స్వీట్, ఇది స్వీటా?
మటన్ హలీం స్వీట్ ఐటమ్, ఇది ఖుర్బానీ స్వీట్,
కుర్బానీ స్వీట్. ఓకే, ఇది కుర్బానీ స్వీట్ అంట అండి. కుర్బానీ స్వీట్ అంట ఇది.
ఇది కద్దుగా ఖీర్,
ఇది కద్దుకా
ఖీర్ కద్దుస్.
ఖీర్ అంట ఇది. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటిది. మరి ఇదేదన్నా మటనా చికెనా హలీం?
ఇది చికెన్ హలీం 100 రూపాయలు.
మటన్ హలీం, మటన్
ఇది చికెన్,
చికెన్.
ఇది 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 చికెన్ హలీం, ఇది మటన్ హలీం
ఓకేనా? ఇది చికెన్ హలీమా? ఓకే. మటన్ రేట్ ఫ్రై చేస్తే ఎట్లా పెట్టారన్నా?
150 రూపాయలు మటన్ హలీం, 100 రూపాయలు చికెన్.
మటన్ హలీం మీకు గిట్టుబాటు అవుతుంది అంత తక్కువ?
మేము స్వయంగా చేస్తామంటే మాకు గిట్టుబాటు అవుతుంది. హైదరాబాద్లో పిలిపించుకొని వాళ్ళు చేపించుకుంటే వాళ్ళు కూలీ వల్ల అందుకోసం మేము స్వయంగా చేస్తాం.
అవును,
నేను క్యాటరింగ్లు చేస్తా పెళ్ళిళ్ళకి కాబట్టి ఇవన్నీ వచ్చు మాకు.
అవునులేండి, అవునులేండి.
అన్నీ చేపించి మేమే చేసుకొని క్వాంటిటీ క్వాలిటీ ఏం తక్కువ ఏమో, రేట్ తక్కువ అని క్వాలిటీ ఫుల్ వస్తుంది. ఏమి అన్నీ మాకు తెలుసు. కదిరి ప్రజలు బాగా తినాలా, బాగా రేట్లో ప్రతి ఒక్కరు రోజా ఉన్న వాళ్ళు వాళ్ళు తినాలని మా ఆకాంక్ష.
ఎన్ని గంటలకి మీరు స్టార్ట్ అవుతుంది?
పొద్దున్న 6 గంటల నుంచి స్టార్ట్ చేస్తాము, సాయంత్రం 4 గంటలకు బయట చేస్తాము.
ఓకే, ఇది అమ్మేది ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
4, 5 నుంచి స్టార్ట్ చేస్తాం, రాత్రి 12 వరకు ఉంటాము.
ఎన్ని గంటల వరకు ఉంటారు మీరు? 12 వరకు ఉంటారా? ఓకే, మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
9502058125.
డోర్ డెలివరీ ఏమైనా ఇస్తారా?
లేదు,
లేదు, ఇంటికి వచ్చి తీసుకోవాలి.
మేము బిర్యానీ కూడా ఏం డోర్ ఇక్కడే వస్తారు మా కదిరి ప్రజలు.
ఓకే.
బిర్యానీ కూడా మేము వేస్తాం మంగళవారము, ప్రతి మంగళవారము. రంజాన్ తర్వాత మెయిన్ రోడ్లో రెస్టారెంట్ ఓపెన్ చేస్తాము. దానికి మీరు వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవాలి.
ఓకే, మీ మొబైల్ నెంబర్ ఇంకోసారి చెప్పండి.
9502058125.
ఓకేనా? అన్నగారు చెప్పింది. మరి ఇక్కడ ఇది అంటే నాన్ వెజ్ సంబంధించి చికెన్ సమోసా అంట. చికెన్ మసాలా ఎంత పెట్టారండి ఇది?
5 రూపాయలు
5 రూపాయలు. చికెన్ సమోసా కూడా 5 రూపాయలు. బయట మనకి ఇప్పుడు సమోసా కొనాలంటే 10 రూపాయలు. మరి అటువంటి చికెన్ సమోసా 5 రూపాయలకి వీళ్ళు అందుబాటులో. అంటే <coughs> క్వాలిటీలో క్వాంటిటీలో ఎక్కడ కూడా తగ్గకుండా మన కదిరి ప్రాంత ప్రజలకి అందరూ కూడా
కూడా మేమే చేస్తాం సార్.
ఈ తాజ్ హోటల్ యాజమాన్యం వారు ఇస్తున్నారు. ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని E News తరఫున తెలియజేసుకుంటున్నాం.